Hi friends, welcome back our channel Rythu Vedika. మీరు గనక మన ఛానల్ని మొదటిసారి వీక్షించినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మనకు తెలియజేయగలరు. వివరాల్లోకి వెళ్తే, ప్రధానమంత్రి కిసాన్ యోజన పథకానికి సంబంధించిన మరొక గుడ్ న్యూస్ అయితే కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ చౌహాన్ గారు నిన్న వెల్లడించడం జరిగింది. అదేమిటంటే, ప్రధానమంత్రి కిసాన్ యోజన పథకానికి సంబంధించిన పంతొమ్మిదవ విడత నిధులు ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీన విడుదల చేసిన సంగతి మనకు తెలిసిందే. తాజాగా రైతులకు మరొక గుడ్ న్యూస్ అయితే అతను చెప్పడం జరిగింది. ఇది వరకు అనగా పంతొమ్మిదవ ఒకటి నుండి పంతొమ్మిదవ విడతకు సంబంధించిన నిధులు రాని రైతులు కూడా ఇరవైవ నిధికి అప్లై చేసుకునే విధానాన్ని వారు తీసుకురావడం జరిగింది. ఇందులో ముఖ్యమైన ముఖ్యంగా ఏమిటంటే, ఒకటి నుండి పంతొమ్మిదవ విడతకు సంబంధించిన నిధులు విడుదల కాకుండా కూడా వారికి పెద్ద మొత్తంలో అనగా ఒకటి నుండి పంతొమ్మిదవ విడతకు సంబంధించిన నిధులు మొత్తాన్ని ఒకేసారి విడుదల చేసి రైతులకు పెట్టుబడి సహాయాన్ని అందించాలనే యోచనలో ఉన్నది. దీన్ని బట్టి ఇదివరకు రైతులు ప్రధానమంత్రి కిసాన్ యోజన పథకానికి సంబంధించిన నిధులు పొందని వారు ఉంటే వెంటనే సిఎస్సి కేంద్రంలో వారి యొక్క పత్రాలను సరి చేసుకొని ఈ యొక్క వెబ్సైట్లో వారు అప్లై చేసుకోవాల్సిందిగా వారు తెలియజేయడం జరిగింది. ఇందువల్ల రైతులు అధిక మొత్తాన్ని ఒకే అనగా ఇరవైవ విడతలో పొందే అవకాశాన్ని కూడా కేంద్రం తీసుకురావడం జరిగింది. దీనివల్ల రెండు వేల కోట్ల రూపాయలను అనగా ఇరవైవ విడతకు సంబంధించిన నిధులను ఏప్రిల్ లేదా జూన్ నెలలో విడుదల చేస్తామని వారు వెల్లడించడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇలాంటి మరికొన్ని వార్తల మరికొన్ని వార్తల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.